హలో భోజన ప్రియులారా, welcome back to my channel. ఇవాళ మన సబ్స్క్రైబర్ అడిగిన రెసిపీ వచ్చి నా స్టైల్లో చేసే టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై అండి. నేనైతే అన్ని అరేంజ్ చేసేసుకున్నాను. ముందుగా 3 బంగాళదుంపల్ని వాటర్లో ఉడికించుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, ఎందుకంటే ఓవర్ కుక్ అవ్వకూడదని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి తాలింపు దినుసులను యాడ్ చేసుకుంటున్నానండి. ముందుగా వెల్లుల్లి, అలాగే శనగపప్పు, ఈ మినప్పప్పు ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నాక ఆనియన్స్ని భారీగా కట్ చేసుకుని దీంట్లోకి యాడ్ చేసుకున్నానండి. ఇదైతే ఒక ఉల్లిపాయ చక్కగా దోరగా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాము. ఈ పసుపుని కూడా యాడ్ చేసి బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. దీని అంతటిని బాగా కుక్ అవనివ్వాలి. ఇది 50% కుక్ అయిందని మనకు అనిపించాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మధ్యలో యాడ్ చేయడం వల్ల కూర అడుగంటకుండా ఉంటుందండి. ఈలోపు నేను పక్కనే 2 పచ్చిమిర్చిని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకున్నాక మనము రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది ఎక్కువ పట్టదు. దీంట్లోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నాక కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నెక్స్ట్ టైం రెసిపీని ట్రై చేయమంటారా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ అందిస్తుంది. ఈ ఆలూ ఫ్రై అయితే మన సబ్స్క్రైబర్ అడిగానని చేశాను. సో నెక్స్ట్ టైం ట్రై చేయమంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching to my video. Please like, share and subscribe to my channel. Thanks for watching to my video. Subscribe చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోస్ని మరిన్ని అప్లోడ్ చేస్తాను. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు ముందుగానే చూడొచ్చు.